అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. ముందుగా ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది సందర్భంగా శ్రీ రామేశ్వర స్వామి వారి దేవస్థానంలో పంచాంగ శ్రవణం జరుగుతుంది. ఈ పంచాంగ శ్రవణంను జ్యోతిష వాస్తు పండిత్ జీవి మాధవ శర్మ గారు వినిపించనున్నారు.
తెలియపరుస్తూ ఉంది. అలాగే లోభంతో ఉంటూ ఉంటారు అని. క్రోధం అంటే ఏమిటి? అసూయాద్వేషాలు అనేటువంటి సంప్రాప్తం అవుతాయి. కాబట్టి అటువంటివి సంప్రాప్తం అవుతూ ఉంటాయా. రాజులు పరస్పరమైనటువంటి వైరిభావనతో ఉంటారు. దంపత్యో వైరిభావన, చిన్న చిన్న పునపుర్చాలు వస్తూ ఉంటాయంటే భార్యాభర్తల మధ్యన. అది ఈ సంవత్సరం యొక్క ఔచిత్యం కనబడుతోంది మనకి. అయితే ఇక్కడ బార్హస్పత్యమాన సంవత్సరం కనుక ఆలోచించినట్లయితే కాశీ ప్రాంతంలో ఉత్తరాదిలో కాళయుక్త నామ సంవత్సరము అని పిలుస్తూ ఉంటారు అని. ఈ విధంగా అయితే ఈ సంవత్సరం ఈ నామ ఔచిత్యాన్ని కనుక మనం గమనించగలిగితే పండ్లు అమ్మేటువంటి వారికి, పూలు అమ్మేటువంటి వారికి, తాపీ పని చేసేటువంటి వారికి, భవన నిర్మాణానికి సంబంధించినటువంటి వస్తువులు అమ్మేటువంటి వారికి చాలా చక్కగా ఉంటుంది, యోగ్యదాయకంగా ఉంటుంది అని చెప్పబడుతోంది. అయితే ఇక్కడ ఈ సంవత్సరం విశ్వేదేవతాకంలో ఎనిమిదవ యుగంలో పన్నెండు విభాగాలుగా పన్నెండు ఐదు అరవైగా మనకు విభజించబడ్డాయి. అందులో ఎనిమిదవ దేవతాకమైనటువంటి ఆ చంద్రదేవతాకంలో మనం ఈ సంవత్సరం ఉన్నాం. అందులో ఇదావత్సరము అనేటువంటిదే ఈ క్రోధనామ సంవత్సరం, క్రోధినామ సంవత్సరం. యద్వత్సరం వినావత్సరం సంవత్సరం పరివత్సరం అని వేదం చెబుతూ ఉంటారు. అలా ఐదు సంవత్సరాల యోగంలో ఈ సంవత్సరం ఇదావత్సరము అనేటువంటి దాంట్లో ఈ క్రోధినామ సంవత్సరం అనేటువంటిది ఉంది అని. అయితే ఇక్కడ మనకి రాజు మంత్రి ఇత్యాదయ ఇవన్నీ కూడా తెలుసుకున్నట్లయితే రాజా ప్రతిపదము అని ఈ యొక్క ఏ రోజైతే సంవత్సరాది వచ్చిందో ఆ రోజు యొక్క అధిపతి ఎవరైతే ఉన్నారో, బుధవారం అయితే బుధుడు, శనివారం అయితే శని, ఆదివారం అయితే రవి, ఇలా మనకు కనబడుతూ ఉంటుంది. కాబట్టి పూర్వం ప్రామాణికంగా చెప్పినటువంటి వేదాంత గ్రంథాలు ఇవి. కాబట్టి రాజు ఈ మంగళవారం వచ్చింది కాబట్టి సంవత్సరాది రాజు కుజుడయ్యాడు. కుజుడు ఉన్న కారణంగా అగ్ని చోర రోగ భయాలు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి. అతి తీక్షణమైనటువంటి ఉష్ణము వేడి అనేటువంటిది చాలా విపరీతంగా ఉంటూ ఉంటుంది. అంతేకాదు రాజులు పరస్పరమైనటువంటి వైరభావంతో ఉంటారు. సస్యములు సమృద్ధిగా పండుతాయి. ఎందువల్ల అంటే వాతతత్వం కలిగి ఉండడం ద్వారా చీడపీడలు అనేటువంటి పంటలకు ఆశిస్తాయి. కాబట్టి ఇక్కడ ఉష్ణశక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏ విధమైనటువంటి ఆ చీడపీడలు లేకుండా సస్యాలు బాగా పండుతాయి అని, పంటలు బాగా పండుతాయి. అంతేకాదు విషసర్పాలు అనేటువంటివి బాగా ప్రబలేటువంటి అవకాశం, వాటి వల్ల భయము అనేటువంటిది వచ్చే అవకాశం ఈ సంవత్సరం మనకు కనబడుతోంది. ఇక మంత్రి ఆలోచించినట్లయితే శని కాబట్టి రవి సంక్రమణం ఏదైతే ఉందో రవి యొక్క ప్రవేశాన్ని ప్రామాణికంగా తీసుకుని ప్రారంభంలో రోజుల్లో ఉండేటువంటి శనిని ఆ ప్ర ప్రవేశం ఏదైతే ఉందో దాన్ని మనం ప్రామాణికంగా తీసుకుంటాం. అలా మంత్రిని నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మంత్రి శనిగా అయ్యారు కాబట్టి శనివారం అయింది కాబట్టి కొన్ని సమస్యలతో కొన్ని సతమతాలు ఉంటాయి. స్వార్థ రకమైన స్వార్థంతో కూడినటువంటి వ్యక్తిత్వం కలిగి ఉంటుందిట. కాబట్టి అసూయలు కూడా ఉంటూ ఉంటాయని. అలాగే సేనాధిపతి అయినటువంటి వాడు శుక్రుడు. ఈ శుక్రుడు వల్ల సమృద్ధిగా వర్షాలు పండు పడతాయి, పంటలు బాగా పండుతాయి, సమృద్ధిగా ఉంటాయి, ధరలన్నీ కూడా సామాన్య మానవులకి అందుబాటులో ఉండేటువంటి రీతిగా ఉంటాయి అని. అలాగే స్త్రీ పురుషుల యొక్క అన్యోన్యత కూడా సమమైనటువంటి స్థితిలో మళ్ళీ పొరపచ్చాలు వచ్చినప్పటికీ కూడా గ్రహించి సమన్వయంతో ఎదరగ పెడతారు అనేటువంటిది సేనాపతి అయినటువంటి వాడు శుక్రుడు కాబట్టి. అలాగే సస్యాధిపతి అయినటువంటి వాడు కుజుడు. అయితే ఇక్కడ కందులు బాగా పండుతాయి. సస్యాలంటే పంటలు కదా, అపరధాన్యాలన్నీ కూడా చాలా బాగా పండుతాయి. అంతేకాదు ఎర్రని వర్ణము కలిగినటువంటి ఎరుపు రాజు కాబట్టి, సస్యాధిపతి కూడా కుజుడు కాబట్టి, రాజు కాబట్టి ఎరుపు ధాన్యాలు బాగా పండుతాయి, ఎర్రని భూములు బాగా పండుతాయి, అన్ని ప్రాంతాల్లో కూడా సమమైనటువంటి వర్షస్థితి ఉంటుంది అని ఈ సంవత్సరం మనకు కనబడుతోంది. కాబట్టి ఈ భూములన్నీ కూడా బాగా ఫలిస్తాయి అని. ఇక ధాన్యాధిపతి అయినటువంటి వాడు రవి. ఆ ధాన్యాధిపతి రవికి వచ్చిన కారణంగా గిట్టుబాటు ధర అనేటువంటిది కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఇందువల్ల రవి అంటే రాజ్యము ఏలేటువంటి వాడు రాజు అని. రాజు ప్రజలందరికీ సమానంగా అందేటువంటి విధంగా రవి యొక్క లక్షణం అదే. ఇందాక చెప్పుకున్నాం మనం మిరియం అని. ఆ మిరియం యొక్క లక్షణం ఏమిటయ్యా అంటే, ఆ మిరియాలు కనుక మనం సేకరించినట్లయితే మన శరీరంలో వాతతత్వం ఉంటే ఉష్ణతత్వాన్ని కలగజేస్తుందట. శరీరంలో విపరీతమైన ఉష్ణం కనుక ఉంటే వాతతత్వాన్ని కలగజేస్తుంది. అలా సమన్వయం చేయగలిగేటువంటి లక్షణం అక్కడ ఉందిట. అందువల్ల రవి కాబట్టి ఇక్కడ గిట్టుబాటు ధర అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు అమ్ముకుంటే కుదరదు. కాబట్టి నియంత్రణ అనేటువంటిది ఉంటుంది. పంటలు బాగా పండినప్పటికీ కూడా ధరవరలో కొంత ప్రభుత్వం యొక్క నియంత్రణ అనేటువంటిది ఉండి సమంగా అందరికీ కూడా అందుతుంది అనేటువంటి విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇక అర్ఘాధిపతి శుక్రః, అర్ఘాధిపతి అయినటువంటి వాడు శుక్రుడు. రాజులు ధర్మంలో పాటించడంలో ఆసక్తులై ఉంటారు. ధార్మికమైనటువంటి లక్షణాలతో మెలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేకాదు అర్ఘాధిపతి అయిన కారణంగా చెరుకు పంట బాగా పండుతుంది. అలాగే జలసస్యం బాగా పండుతుంది. అంటే చేపలు రొయ్యలు వేస్తున్నారుగా ఈనాటి కాలంలో, అవన్నీ కూడా చాలా బాగా పండుతాయి అనేటువంటి విషయం ఈ సంవత్సరం అర్ఘాధిపతి ద్వారా మనకు తెలుస్తోంది. ఇక మేఘాధిపతి అయినటువంటి వాడు శుక్రుడు కాబట్టి వర్షాలు ఆనందదాయకంగా ఉంటాయి, ఆరోగ్యం కుదుటపడుతుంది, అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది అని. రసాధిపతి అయినటువంటి వాడు గురువు. వృక్ష సంపద, ఫలాలను ఇచ్చేటువంటి వృక్ష సంపద ఏదైతే ఉందో అది సమృద్ధిగా ఉంటుంది. వృక్షాలు చాలా బాగా వృద్ధి చెందుతాయి అని, ప్రజారోగ్యం కూడా బాగుంటుంది అని చెప్పబడుతోంది. నీరసాధిపతి అయినటువంటి వాడు కుజుడు కాబట్టి పగడములు, అలా ఎర్రని వర్ణములు అయినటువంటి కుజుడికి సంబంధించినటువంటి పగడములు, అలాగే రాగి, రక్తచందనము ఇత్యాది వృక్షములు, ఆ వజ్రాలు కూడా బాగా వృద్ధి చెందుతాయి, మంచి రేటు పలికేటువంటి అవకాశం ఉంది. ఎర్రని వస్తువులు బాగా వృద్ధి చెందుతాయి అని లోకంలో. అలాగే అవన్నీ కూడా బాగా మనకి అనుకూలమైనటువంటి ధరవరల్లో వచ్చేటువంటి అవకాశం ఉన్నది అని తెలియపరుస్తుంది. నవనాయకుల్లోనూ నలుగురు మాత్రమే శుభులు, ఐదుగురు పాపులుగా వచ్చింది. అంతేకాకుండా ఈ సంవత్సరం వర్షాన్ని కనుక ఆలోచించినట్లయితే రెండు కొంచెముల వర్షము అనేటువంటిది, అంటే ఆ సమయాల్లో ఉండేటువంటి మేఘావృతాన్ని దృష్టిలో పెట్టుకుని వాటిని లెక్క లెక్కించేటువంటి ఒక ప్రామాణికమైనటువంటి పద్ధతి ఏదైతే ఉందో అది జ్యోతిష్యంలో కొంచాలుగా చెబుతూ ఉంటారు. రెండు కొంచాల వర్షానికి మధ్యమ వర్షంగా ఉంటుంది. పది భాగాలు సముద్రం మీద, ఏడు భాగాలు పర్వతాల మీద, రెండు భాగాలు భూమి యందు వర్షించేటువంటి అవకాశం ఉంది అని. ముప్పై ఆధిపత్యాల్లోనూ పదిహేను ఆధిపత్యాలు శుభులకి, పదిహేను ఆధిపత్యాలు పాపులకి సంప్రాప్తింపడం ఒక సమ్మైనటువంటి స్థితి ఈ సంవత్సరం మనకు కనబడుతోంది. అలాగే పశుపాలకుడైనటువంటి వాడు యముడు, దొడ్డిని పెట్టేటువంటి వాడు, విడిపించేటువంటి వాడు కృష్ణ పరమాత్మ. కాబట్టి పాలు సమృద్ధిగా ఉన్నప్పటికీ కూడా అప్పుడప్పుడు చిన్ని చిన్ని రోగాలు పశువులకి సంప్రాప్తమయ్యేటువంటి అవకాశం ఉంది. చిన్ని చిన్ని అనారోగ్యాలు ఆ పశువులకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక పదహారు వీసాల పంటలో తొమ్మిది వీసాల పంట మనకి నిలబడుతుంది. ఈ సంవత్సరం చాలా ఎక్కువగానే పంట నిలబడేటువంటి అవకాశం కనబడుతోంది. ఇక మూఢాల విషయం ఆలోచించినట్లయితే దీర్ఘ మూఢాలు, శుక్రమూఢంలో గురుమౌఢ్యము కూడా సమృద్ధమై ఉన్నది. కాబట్టి ఇక్కడ ఇరవై ఆరు నాలుగు రేపు ఏప్రిల్ ఇరవై ఆరో తేదీ నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుంచి ప్రారంభమై శుక్రమూఢమి ఒకటి ఏడు అంటే జూలై రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఉదయం ఏడు పదిహేడు నిమిషాల దాకా ఇది కొనసాగుతుంది. ఇందులోనే గురుమూఢము కూడా సంప్రాప్తమయ్యున్నది. అంటే మే నెల ఐదో తేదీ నుంచి ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం సాయంత్రం నాలుగు ఎనిమిది నిమిషాల దాకా కూడా గురుమౌఢ్యం ఉంటుంది. అంటే దరిదాపుగా ఏప్రిల్ ఇరవై ఆరో తేదీ నుంచి ఆ జూలై ఒకటో తేదీ దాకా కూడా ఈ యొక్క ఉదయం దాకా కూడా మౌఢ్యమైనటువంటిది ఉంది. అంటే ఏదైతే స్వభావహమైనటువంటి ఆశీస్సులు నవగ్రహాలలో ఆ స్వభావమైనటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో గురు శుక్రులు వారి యొక్క కాంతిహీనమైన కారణంగా దాన్ని మౌఢ్యమి అంటారు. మూఢత్వము అంటే ఏమిటి? చీకటి అని అర్థం. విపరీతమైన కాంతి పుంజములలో తక్కువ కాంతి కలిగినటువంటి గ్రహము కనుక ఉన్నట్లయితే, ఆ బల్బు ఉన్నట్లయితే కాంతిహీనం అవుతుంది కదా. ఆ విధంగా మౌఢ్యత అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ సమయాల్లో శుభకార్యాలు ఏవి కూడా చేసుకునేటువంటి అవకాశం లేదు అని. గురు శుక్రుల యొక్క అనుగ్రహం ఉంటేనే వివాహాది కార్యక్రమాలు కానీ శంకుస్థాపనాది కార్యక్రమాలు కానీ జరగవు. అందువల్ల ఆ విధంగా మనకి దీర్ఘమైనటువంటి మూఢాలు రెండు కూడా ఉన్న కారణంగా కొంత శుభకార్యాలు అనేటువంటి తక్కువగా ఈ సంవత్సరం జరుగుతాయి అని. ఇక కర్తరి కనుక ఆలోచించినట్లయితే డొల్లకర్తరి నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగో తేదీ ప్రారంభమవుతుంది ఏకాదశి డొల్లకర్తరి. అలాగే పదకొండు మే రెండు వేల ఇరవై నాలుగు వైశాఖ శుద్ధ చవితి శనివారం ఉదయం పది గంటల ఇరవై ఒక్క నిమిషం దాకా డొల్లకర్తరి ఉండి అక్కడి నుంచి నిజకర్తరి ప్రారంభమవుతుంది. ఇరవై ఎనిమిదో తేదీ మే ఇరవై ఎనిమిదో తేదీ దాకా ఈ కర్తరి నిజకర్తరి అనేటువంటి కొనసాగుతుంది. అయితే ఈ కర్తరి తెలుసుకోవడం విషయం ఏమిటయ్యా అంటే, మృద్దారు శిలా కర్మాణి వర్జయతి, ఇటుకలు తయారు చేసే, అలాగే శిలలు తయారు చేసేటువంటి ప్రయత్నం, చెక్క వస్తువులు చేయడం కానీ, ద్వారాలు లాంటివి చేయడం కానీ, నక్షత్రం ఉన్న సందర్భంలో దాన్ని కర్తరి పాదాలు, కృత్తిక నాలుగు పాదాలు కూడా కర్తరి అంటారు. ఈ కర్తరి కాలంలో ఇటుకలకు సంబంధించి, మట్టికి సంబంధించి, చెక్కకు సంబంధించి తయారు చేస్తారో అవి ఇది మనకు ఉన్నది కారణంగా. అంతేకాదు తాటీకిళ్ళు కనుక చేసినట్లయితే అవి అగ్నికి దా ఆ విధంగా అయితే ఇక నర్మదా నది పుష్కరాలు తారీఖు మే ఒకటో తారీఖు కాబట్టి ఏమండి బ్రాహ్మణులు రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారంటే అందరూ ఒక రూపంలో ఉన్నారా? చివరికి వచ్చేటప్పటికి అందరూ కూడా ఆనందంగా ఉండాలనే కోరుకుంటూ ఉంటాం. లాగా శిలలన్నీ ఒక్క రూపంలో ఉండవు, మానవులందరూ ఒక రూపంలో ఉండరు. విద్యా విజ్ఞాన వైజ్ఞానికమైనటువంటి లక్షణాలు రకరకాలైనటువంటి భావసరళలో ఉంటూ ఉంటాయి. ఇందులో రెండు రకాలైనటువంటి విషయాలు ఉన్నాయి. దృగ్గణితము అనేటువంటిది, పూర్వ సిద్ధాంతము, దృగ్గణితము అనేటువంటి గణితాలు ఉన్నాయి. అందులో దృక్ ఏదైతే యథార్థంగా చూస్తున్నామో దాని దృగ్గణితము అని, పూర్వ సిద్ధాంతం అంటే మనం పూర్వం ఎక్కడి నుంచే ప్రారంభింపబడ్డామో అక్కడి నుంచే గణన చేసుకుంటూ వచ్చే లెక్క. ఇలా రెండు విధాలైనటువంటి లక్షణాల్లో కొంత ఆ లగ్నాలు నిర్ణయించడంలో కొంత భేదము ఉండ ఉండొచ్చు, కానీ ఫలితాలు మాత్రం ఇంచుమించుగానే కనబడుతూనే ఉంటాయి. కాబట్టి ఈ విధంగా వారి వారి దృష్టి కోణాలను బట్టి ఇక్కడ పరిశీలన అనేటువంటిది ఉంటూ ఉంటుంది. అయితే ఇక్కడ లగ్నాధిపతి, జగల్లగ్నాధిపతి, వర్షలగ్నాధిపతి అయినటువంటి ఇరువురు కూడా మైత్రీభావము కలిగినటువంటి సమమైనటువంటి మైత్రీ భావన కలిగి ఉన్న కారణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సమన్వయం అంతర్లీనంగా కొంత విభేదాలు ఉన్నప్పటికీ కూడా సమన్వయం చేసుకుంటూ రాజ్య పరిపాలన సాగించేటువంటి పద్ధతి, సహాయ సహకారాలు అందించేటువంటి పద్ధతి నడుస్తూ ఉంటుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి అని. అలాగే దేశ ఆదాయం అంతా కూడా ఆశాజనకంగా ఉంటుంది. కొత్త పనులన్నీ కూడా మనకి కూడా వడ్డిస్తారు.
కొత్త పన్నుల ద్వారా ఆదాయం పెంచుకునేటువంటి ప్రయత్నం ఉంటుంది అని. అలాగే జలాశయాలు సంపూర్ణంగా నిండుతాయి, అందులో ఎంత మాత్రము అనుమానం లేదు. మనకి ఈవేళ ఇప్పుడు ఈ ఈ సంవత్సరంలో ఇప్పుడు ప్రారంభంలో ఆ రేపు మే నెలలోపు చాలా బ్రహ్మాండమైనటువంటి ఇబ్బంది వచ్చింది బెంగళూరులో. స్నానం కూడా చేయొద్దు అంటున్నారట, డిస్పోజల్ ప్లేట్లు మాత్రమే వాడమంటున్నారట. అలాంటి పరిస్థితి రాగల సంవత్సరంలో ఈ సంవత్సరంలో ఉండదు అని. గత సంవత్సర ప్రభావం ఇంకా నడుస్తుంది కాబట్టి కాబట్టి ఇప్పటి నుంచి కొద్ది కొద్దిగా బయటపడేటువంటి అవకాశం ఉంది. జలానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉండవు అని. కానీ జల వివాదాలు మాత్రం తప్పనిసరిగా అంతర్రాష్ట్రాల్లో ఉంటాయి అని. గృహ నిర్మాణ వ్యవహారాలు, ప్రాజెక్టుల నిర్మాణంలో ఈ సంవత్సరం కూడా అంతంత మాత్రంగానే నడుస్తుంది నత్తనడక. అలాగే ప్రభుత్వ భూ వివాదాలు అనేటువంటి పెరుగుతాయి. చాలా విషయాల్లో ప్రభుత్వానికి కోర్టు సూచన ఇచ్చేటువంటి పరిస్థితి. అలాగే విదేశీ వాణిజ్యం, ఎప్పుడూ చూడనటువంటి దేశాల ద్వారా కొన్ని ఒప్పందాలు మనకు వస్తాయి. తద్వారా ఆర్థిక బలి బలీయమైనటువంటి స్థితి కేంద్ర ప్రభుత్వానికి వస్తుంది అని చెప్పబడుతోంది. అలాగే కేంద్రంలో ప్రతిపక్షం కూడా బలీయమైనటువంటి ప్రతిపక్షంగా ఉంటుంది, అయినప్పటికీ కూడా స్తబ్దుగానే ఉంటుందిట. అలాగే క్రీడారంగంలో చాలా అభివృద్ధిగా ఉంటుంది, మనం దూసుకుపోయేటువంటి పరిస్థితి ఉంది. ఆటల్లో అన్నిటా కూడా మనం ఉన్నతమైనటువంటి స్థానాల్లోకి పెడతాం. ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచేటువంటి ఆ క్రీడ మనం ప్రదర్శిస్తాము అనేటువంటిది ఇక్కడ అర్థమవుతోంది. భారతదేశ కీర్తి ప్రపంచవ్యాప్తంగా పెరుగుతుంది అని. అలాగే రక్షణ శాఖకి సంబంధించినటువంటి కేటాయింపులు గత సంవత్సరం కన్నా తగ్గుతాయి అని. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క మైత్రి అత్యంత అనుకూలంగాను అర్థం చేసుకుని ఒకరికొకరు సహకరించేటువంటి విధంగా ఉంటుంది అని. పిల్లలకి ఈ సంవత్సరం జ్ఞాపక శక్తి చాలా తక్కువగా ఉంటుంది, లాస్ ఆఫ్ మెమరీ. దీని గురించి ప్రత్యేకించి మేధా దక్షిణామూర్తి యొక్క జపం చేయించడం, వారి చేత ఆ శ్లోకాలు చెప్పించడం చాలా చాలా ప్రాధాన్యత. ఈ సంవత్సరం ప్రత్యేకించి పిల్లలకి జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది, పాఠ్యాంశాలు గుర్తించుకునేటువంటి శక్తి తగ్గుతుంది. దీని మీద కొంత ప్రత్యేక శ్రద్ధ స్కూల్ వాళ్ళు, కాన్వెంట్ వారు ప్రత్యేకించి చూసుకోవాలి. అలాగే అంతు చిక్కని కారణాలతో విభేదాలు రావడం, విడాకులు అనేటువంటి స్త్రీలు, వ్యాపారులు కూడా ప్రభుత్వాన్ని నిలదీసి తిరగబడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈవేళ బాహుళ్యం చూస్తే అలాగే కనపడుతుంది. కాబట్టి స్త్రీలకు ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది, ప్రభుత్వాన్ని నిలబెట్టేటువంటి ప్రయత్నం చేస్తారట. ప్రజల్లో, మానవుల్లో నరాల బలహీనత అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది అని. అలాగే స్టేట్ అడ్మినిస్ట్రేషన్ కన్నా సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ కొంత మెరుగు అనేటువంటి విధంగా ఉంటుంది. కొన్ని ఆశ్రమాలు ఏవైతే ఉన్నాయో అవి కొంత తమ ఉనికిని కోల్పోయేటువంటి పరిస్థితి, అంటే సక్రమమైన మార్గంలో ఉండకుండా కొన్ని అపశృతులు చేయడం ద్వారా కొన్ని సాధు సన్యాస ఆశ్రమాలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఈ క్రోధినామ సంవత్సరంలో మనకు కనబడుతున్నాయి.
ఇది గోచారము. గో అంటే ఏమిటి? గ్రహము. చారము అంటే చరించుట.
ఒక్కొక్క గ్రహం ముప్పై ముప్పై రోజుల్లోనూ, ఒక గ్రహం నలభై ఐదు రోజుల్లోనూ, ఒక గ్రహం రెండు పావు రోజుల్లోనూ చంద్రుడు లాంటి గ్రహాలు ప్రయాణం చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీర్ఘకాలికమైనటువంటి లాంగ్ లివింగ్ ప్లానెట్స్ ఏవైతే ఉన్నాయో రాహువు, కేతువు, గురుడు అనేటువంటి గ్రహాలను దృష్టిలో పెట్టుకుని ఈ గోచార వ్యవహారాన్ని చెప్పడం అనేటువంటి జరుగుతుంది. అయినప్పటికీ కూడా వీటిని సూచనప్రాయంగా నష్టం వస్తే నష్టాల నుంచి రక్షింపబడటం కోసం చెప్పేటువంటి విధానము, శుభం వస్తుంటే ఆ శుభావహమైనటువంటి యోగాన్ని సక్రమంగా సద్వినియోగం చేసుకోవడం మాత్రమే సూచనప్రాయంగా ఉపయోగపడుతుంది తప్ప కేవలం ఇదే యథాతథం అనుకుని జన్మలగ్న కుండలు ఏదైతే ఉందో దానితో సమన్వయం చేసుకోవాలి. ఆ సమన్వయం చేసినప్పుడు మాత్రమే సంపూర్ణమైనటువంటి ఫలితాలు మనం అనుభవించగలుగుతాం. కాబట్టి అవయోగాల నుంచి సుకృతాన్ని పొందడం కోసం ఈ పరిహార క్రియలు చేస్తూ అందరూ కూడా ఆనందం పొందాలని. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్సు నిత్యం లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యా పృథివీ సస్యశాలిని దేశోయం రహితో బ్రాహ్మణాః సంతు నిర్భయా అపుత్రా పుత్రः సంతు పుత్రः సంతు గోపికः అధనా సధనా సంతు జీవా జీవంతు శరదాం శతం. అయ్యా ఒక్క మాట, ఈ సమయం అనేటువంటిది ఎందుకు వస్తుందంటే క్రోధము అనేటువంటి అసూయ అనేటువంటిది శని యొక్క ప్రభావం ద్వారా వస్తుంది నవగ్రహాల్లో. ఆ క్రోధాన్ని కనుక పోగొట్టుకోవడం కోసం ఈ సంవత్సరానికి అలాగే జమ్మి వృక్షానికి ప్రదక్షిణ చేయడం ద్వారా ఈ సంవత్సర అధిపతి అయినటువంటి శని యొక్క ప్రభావం ద్వారా పొందేటువంటి అవయోగాల నుంచి బయటపడి ఆనందాన్ని అనుభవించగలం. ఈ సూచన గ్రహించి అందరూ కూడా ఆ ప్రయత్నం చేయవలసిందిగా కోరుతుంటే ప్రపంచం అంతా మనసు గొప్పదే కదండి. గొప్ప ఆలోచనతో ఈ సంవత్సరం ఏర్పాటు చేసేట అర్చక స్వామి వారికి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.